Praise the lord. అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈనాటి దైవలేఖనాన్ని చదువుకుందాం. నహూము గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, వారు విస్తార జనమైన పూర్ణ బలము కలిగి ఉన్నను కోతయందైనట్లు వారు కోయబడి నిర్మలమగుదురు. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను. ఇక్కడ ఈ అధ్యాయంలో చూసుకున్నట్లయితే మొదటి పదిహేను వచనాల్లో దేవుడు ఎంత గొప్ప న్యాయవాది అని, ఆయన దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, దోషులను నిర్దోషులుగా ఎంచడు అని చూడవచ్చు. ఇక్కడ మరి పన్నెండవ వచనంలో చూసుకున్నట్లయితే ఆయన విమోచన వాగ్దానం ఇస్తున్నాడండి. బాధ నుండి పునరుద్ధారణకు పరివర్తన మనం ఇక్కడ చూడవచ్చు. ఈ వచనంలో మూడు విషయాలను గమనించవచ్చండి. దేవుని యొక్క తీర్పు, చెడువారిపైన ఆయన యొక్క తీర్పు. రెండోదిగా ఆయన ప్రజల పట్ల దేవుడు ఏ రీతిగా విశ్వాసం కలిగి ఉన్నాడు. మొదటిగా చూసుకున్నట్లయితే దేవుడు న్యాయవంతుడండి. ఆయన న్యాయమైన తీర్పుని ఇస్తాడు. మరి గ్రంథంలో చూసుకున్నట్లయితే అశ్రీయులు ఏ రీతిగా శక్తివంతులై దేశాలని ఏ రీతిగా దోచుకున్నారో, క్రూరత్వంతో దారుణంగా దేశాలని దోచుకొని వారిపైన దౌర్జన్యం చేస్తూ ఉన్న సమయంలో దేవుడు ఇక్కడ వాగ్దానం చేస్తున్నాడు. వారు ఎంత గొప్పవారైనా, ఎంత పెద్ద సంఖ్యలో ఉన్నా కానీ వారు ఏనాటికి నిలబడరు. వారి యొక్క వారి యొక్క అంతము త్వరలో ఉందని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇహలోకంలో కూడా ఎంతోమంది వారి యొక్క ఉన్నత స్థలాన్ని చూసుకొని, లేకుంటే వారికి ఉన్న ధనమును చూసుకొని, వారికి ఉన్న బలాన్ని చూసుకొని విర్రవీగుతారు. దేవుడు వారిని ఏమాత్రము టాలరేట్ చేయడు, లేకుంటే ఏమాత్రం వారిని సహించడు. దేవుడు ఓపికగా వేచి ఉన్నప్పటికీ తీర్పు వస్తుంది. రెండోదిగా చూసినట్లయితే దేవుని యొక్క ఆదరణ మాటలను మనం ఇక్కడ చూడవచ్చండి. అశ్రీయుల చేతులలో తన ప్రజల బాధలు బాధలు సహించినారని దేవుడు అంగీకరించాడు. ఏ రీతిగా వాళ్ళు బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు అనేది మనం చూడవచ్చు. దేవుడు ఇక్కడ ప్రమాణం చేస్తున్నాడండి, ఇక ఈ బాధ ఉండదని, ఈ బాధ ఇక్కడ నుంచి తీసివేస్తానని అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇహలోకంలో కూడా మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినను, ఎన్ని కష్టాలు వచ్చినను, ఎన్ని బాధలు వచ్చినా అవి శాశ్వతం కాదండి. అవి ఇక ఉండవని, వాటిని తీసివేస్తానని మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఇక మూడోదిగా చూసుకున్నట్లయితే విరిగి నలిగి ఉన్న వారితోటి, బాధలతో ఉన్న వారితోటి దేవుడు అంటున్నాడండి, దేవుడు తప్పక వీటి నుంచి విడుదల, వీటి నుంచి విమోచన దయచేస్తానని అంటున్నాడు. ఇవి శాశ్వతం కాదండి, వీటి నుంచి విడుదల ఉన్నది. దేవుడు వీటి నుంచి రక్షిస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇంకోటి, పొగరు కలిగిన వారిని, చెడు వారికి దేవుడు ఒక వార్నింగ్ లాగా చెప్తున్నాడు. ఆ వారికి తీర్పు కంపల్సరీ వస్తుందని, వారు వారి యొక్క పశ్చాత్తాపమే వారికి ఒక మార్గం, వారి దేవుని యొక్క ఉగ్రత నుంచి బయటపడవచ్చు, లేకుంటే దేవుడిచ్చే శాపం నుంచి విడుదల కలగవచ్చు అని ఇక్కడ చూడవచ్చు. మరి నేటి వాగ్దాన్ని చూసినట్లయితే దేవుని యొక్క తీర్పు ఆయన యొక్క దయాలత్వాన్ని గుర్తుకు చేస్తున్నాయండి, జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడు బాధల్లో ఉన్న వారికి జ్ఞాపకం చేస్తున్నాడని, నేను నిన్ను ఇక బాధ పెట్టనని, చెడుతనం వారికి తీర్పు తీరుస్తానని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎంత కష్టకాలంలో ఉన్నప్పటికీ దేవుడు ప్రమాణం చేస్తున్నాడని, అది తిరిగి నూతన పరుస్తానంటున్నాడు. దేవుడి నుంచి దూరంగా ఉన్న వారికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన యొద్దకు వచ్చి పశ్చాత్తాపడమని, ఆయన యొక్క దయాలత్వాన్ని పొందమని అడుగుతున్నాడు. మన యొక్క పరిస్థితులు ఎంత బలంగా ఉండని, ఎంత బలహీనంగా ఉండని దేవుడు ప్రతి ఒక్కటి చూస్తున్నాడండి. ఆయన న్యాయం కలిగిన వాడండి. ఆయన దయ మనల్ని ఆయన శాంతిలోకి తీసుకువస్తుంది. దేవుడి చిన్ని మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.